Shri Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి డాక్టర్ సి యాదగిరి గారు విచ్చేశారు. వారు బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త. ఇప్పటికీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఖైరతాబాద్లో అధ్యాపకులుగా కొనసాగుతున్నారు. వారు పదకొండు పోస్ట్ గ్రాడ్యుయేట్లు చేసినటువంటి మహామనిషి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగే ఆధ్యాత్మికపరమైన విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అండి.
గురువు గారు, జ్యోతిష శాస్త్రంలో కుజదోషం అన్నది మనం సర్వసాధారణంగా వింటూనే ఉన్నాం. కుజదోషం అన్నది స్త్రీ పురుషులకు ఇద్దరికి వర్తిస్తుందా? లేకుంటే కుజదోషం ఉన్న అమ్మాయిని వివాహం చేసుకోవడం వల్ల ఏమైనా సమస్యలు వస్తాయా? ఒకవేళ కుజదోషం ఉందని తెలిస్తే దాన్ని ఏ విధంగా నివారించాలి, దాని పరిహారాలు ఏమైనా ఉంటే చెప్పండి.
రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. కుజదోషం అనే మాట ఇప్పుడు పెళ్లి సంబంధాలు చూస్తున్న వారికి కానీ, పెళ్లి చేయాలనుకున్న వారికి కానీ, వయసు వచ్చిన పిల్లలు ఉన్న వాళ్ళకి కానీ ఒక భయంకరమైన సమస్యగా కనిపిస్తుంది. మరి కుజదోషం అంటే అంత భయంకరమైన సమస్యనా అని పరిశీలన చేసినట్లయితే, జ్యోతిషపరంగా మనం పరిశీలన చేసినప్పుడు కుజదోషం అనేది ఒక వయసుకు మాత్రమే, ఒక వయసు వరకు మాత్రమే దాని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది సాధారణంగా పురుషులకు స్త్రీలకు అని కాకుండా అందరికీ కూడా ఉండడం అనేది సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ కుజదోషం అనేది కుజ నక్షత్రాలలో జన్మించిన వారికి కుజదోషం ఉంటుంది. అదేవిధంగా జన్మ లగ్నం నుంచి కుజుడు ఉండే స్థానాన్ని బట్టి, ఆయా గ్రహాల ప్రభావాన్ని బట్టి కుజ కుజదోషం అనేది మనం చెప్పుకోవడం కనిపిస్తూ ఉంది. మరి కుజదోషం ఉండే వాళ్ళలో లక్షణాలు ఎలా ఉంటాయి, ఏం జరుగుతుంది అనేది మనం పరిశీలన చేసినట్లయితే, కుజదోషం ఉన్న వాళ్ళలో డామినేటివ్ మైండ్ అనేది ఉంటుంది. అంటే నాదే పైచేయిగా ఉండాలి, నా మాటనే పైగా ఉండాలనే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ కుజదోషం ఉన్న వాళ్ళలో కోపం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా నా మాట నేను చెప్పేది ఏదైతే ఉందో అది మాత్రమే ఫైనల్. ఒకవేళ వాళ్ళు అబద్ధం చెప్పినా కూడా అదే నిజం అనే భావనతో వాళ్ళు ఉండడం కనిపిస్తూ ఉంటుంది.
అంటే కుజదోషానికి ఇవన్నీ లక్షణాలు అన్నట్టు.
ఈ లక్షణాలు వాళ్ళలో ఉండడం అనేది కనిపిస్తూ ఉంటుంది. కానీ మనకు సంప్రదాయంగా పరిశీలన చేసినట్లయితే కుజదోషం అనేది ఒక అమ్మాయి రజస్వల అయ్యేలోపు మాత్రమే కుజదోషం వర్తిస్తుంది, ఆ తర్వాత ఇది వర్తించదనేది కూడా మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ ఈనాటి కాలంలో కుజదోషం అనేది అన్ని వయసుల వారుగా దాన్ని ఆలోచిస్తుండడం అని కనిపిస్తూ ఉంది. మరి కుజదోషంలో ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఏ విధంగా ఇబ్బందులు ఉంటాయంటే, జరిగితే చాలా తొందరగా వివాహం జరిగిపోయే అవకాశం ఉంటుంది. లేదంటే చాలామందిలో వివాహం సమయానికి జరగకుండా ఆలస్య వివాహాలు జరుగుతూ ఉంటుంటాయి. మరి ఆలస్య వివాహం జరగాలంటే ఇంట్లో వారికి అమ్మాయి పెళ్ళి ఆలస్యం అవుతుంది, లేకుంటే అబ్బాయి పెళ్ళి ఇంకా కావట్లేదు కదా అని పేరెంట్స్కి ఎంతో టెన్షన్గా ఉండడం అని కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ కుజదోష ప్రభావం అనేది పోవాలంటే దానికి కొన్ని రెమెడీస్ చేసుకోవడం వలన వాటి నుంచి మనం పరిష్కారం పొందడానికి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా కుజదోషానికి కుజుణ్ణి మనము సంతృప్తి చెందే విధంగా పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లయితే కుజదోషం నుంచి మనము బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుజదోషం ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య అభిషేకం చేయడము, సుబ్రహ్మణ్య స్మరణ చేయడము, అదేవిధంగా హనుమాన్కు సంబంధించి సింధూరాభిషేకం చేయడము, హనుమాన్కి ఆకుపూజ చేయడము, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వలన వారికి శుభత్వం అనేది కలుగుతూ ఉంటుంది. దీంతో పాటుగా కుజదోషం ఉన్నవాళ్ళు కందిపప్పును ఎక్కువగా దానం చేసే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఎవరైనా కూడా కుజదోషం ఎవరైనా కూడా కుజదోషం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా కుజదోషం ఉన్న వాళ్ళు కందిపప్పును ఎక్కువగా దానం చేసినట్లయితే కుజదోషం నుంచి వారు పరిహారం పొందడానికి అవకాశం ఉంది.
ఎవరైనా గురుగారు, ఎవరైనా కందిపప్పు
ముఖ్యంగా మరి కందిపప్పు అంటే నేను ఎంత దానం చేయాలి అనేదానికి మెజర్మెంట్ అనేది చాలామందిలో అనుమానాలు వస్తూ ఉంటాయి.
శక్తిని అనుసరించి అనుకో.
శక్తిని అనుసరించి అనేది ఒకటి అయితే మనకు తాత్కాలిక ఉపశమనం కావడానికి తాత్కాలికంగా ఉపశమనం కావాలంటేనేమో శక్తి కొరకు చేసుకోవచ్చు. కానీ పర్ఫెక్ట్గా మనకు దానికి రిజల్ట్ కావాలనుకున్నప్పుడు మాత్రం ఒక ప్రామాణికత అనేది చెప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం మంగళవారం రోజు కుజదోషం కొరకు కందిపప్పును ఎక్కువగా దానం ఇవ్వాలి. కనీసం ఒక కిలో బావు అంటే పన్నెండు వందల యాభై గ్రామ గ్రాముల కందిపప్పును మనం దానం ఇచ్చినట్లయితే దాని నుంచి పరిహారంగా పొందవచ్చు. కానీ ఇది తాత్కాలికంగా మాత్రమే చెప్పుకోవాలి. మరి పూర్తికాలంగా మనం ఎలా తీసుకోవాలంటే ఒక అమ్మాయి లేదంటే ఒక అబ్బాయి ఎవరైతే ఉన్నారో వారి కుజదోషం పోవడానికి వారి శరీర బరువు ఎంత ఉంటుందో, అంటే ఉదాహరణకి నలభై ఐదు కేజీల బరువు ఉన్న అమ్మాయి ఏంటంటే నలభై నలభై ఐదు కేజీల కందిపప్పును వాళ్ళు వెంటనే మంగళవారం రోజు ఎవరికైనా దానం ఇచ్చే ప్రయత్నం చేయాలి.
ఎవరికి అంటే గుళ్ళో ప్రధాన అర్చకులు
ఎవరికి దానం ఇవ్వాలి అనే దానికి కూడా ఇక్కడ చాలా అనుమానాలు వస్తూ ఉంటాయి. ఎవరైతే ఆ కందిపప్పును ఉపయోగించుకొని తింటారో వారికి మాత్రమే ఇవ్వాలి. ముఖ్యంగా ఎవరైనా పర్వాలేదు, బ్రా బ్రాహ్మణుడనే ఏం కాదు, బ్రాహ్మణులైనా ఇతరులైనా ఎవరికైనా పర్వాలేదు.
అంటే ఎవరైనా పర్లేదు, బ్రాహ్మణ బ్రాహ్మణేతర
బ్రాహ్మణులు బీద బ్రాహ్మణులు కూడా ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారికి ఇస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అలా కాకుండా ఏదైనా అన్నదాన కార్యక్రమాల్లో ఇవ్వచ్చు, లేదంటే ఏదైనా అనాథాశ్రమాలు లాంటి వాటిలో ఇవ్వచ్చు. అయితే ఇది ఎక్కడైతే కూడా సరైన విధంగా ఉపయోగించుకునే విధంగా ఉండాలి.
వినియోగించబడాలి,
దాన్ని తీసుకుపోయి మళ్ళీ షాప్లో వెళ్ళి అమ్మే విధానం ఉందంటే అది మనకు సరైన ఫలితాన్ని ఇవ్వదు.
ఇవ్వదు. అయితే గురువు గారు, చాలామంది ఇప్పుడు తిథి వార నక్షత్ర యోగాలు పంచాంగాన్ని చూసుకోకుండా ప్రేమ వివాహాలు జరుగుతున్నాయి చాలామందికి. అటువంటి వాళ్ళు మనకు జాతకం చూడకుండా చేసుకున్నటువంటి వివాహం, అటువంటి వాళ్ళకు కుజదోషం ఉంటుంది. కొన్ని ఇప్పుడు మధ్య చాలా ప్రేమ వాళ్ళు పెటాకులు అవుతున్నాయి, మనం చాలా చూసాం, ఏది కుదరట్లేదు, మూడు నెలల్లో విడాకులు తీసుకున్నాం. వారికి మీరు చెప్పాల్సిన ఏం చెప్పాలనుకుంటున్నారు గురుగారు, మీరు చెప్పే సందేశం?
కుజదోషము అనేది ఒకరిలో ఉండి ఒకరిలో లేదు, లేకుంటే ఇద్దరిలో ఉంది, లేకుంటే ఇద్దరిలో లేదు, ఈ రకంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇద్దరిలో కుజదోషం ఉంది అంటే అక్కడ ఒక రకంగా ఉంటుంది, ఒకరిలో ఉండి ఒకరిలో లేకుండా ఉంటే ఒక రకంగా ఉంటుంది, ఇద్దరిలో లేకుంటే ఏ బాధ ఉండదు. ముఖ్యంగా కుజదోషం అంటేనే నాదే పైచేయిగా ఉండాలని డామినేటివ్ మైండ్ అనేది ఉండడం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మనస్తత్వము వారికి ఉన్నప్పుడు ఆపోజిట్ వాళ్ళు ఇంకొకరు దానికి సర్దుమణిగి ఉండే ప్రయత్నం చేయాలి. అలా ఉన్నారంటే వారికి కుజదోషం ప్రభావం ఏముండదు. మరి ఇద్దరిని కుజదోషం ఉన్న వాళ్ళని పెళ్లి చేయాలి, అమ్మాయికి కుజదోషం ఉందంటే అబ్బాయి కుజదోషం ఉన్న వాళ్ళని చూడాలనేది కూడా మనకు సంప్రదాయంలో కొంతమంది చెప్పుకోవడం కనిపిస్తూ ఉంటుంది. అయితే అలా అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి ఉన్నప్పుడు ఎందుకు అలా పరిష్కారం అంటే ఉండడం పరి కంపల్సరీ ఉండాలని లేదు, కానీ అలా ఉన్నట్లయితే ఇద్దరు కూడా కుజదోషం ఉన్న వాళ్ళే అయినట్లయితే వారి ఇద్దరు కూడా ఒకరికి ఒకరు సమ ఉజ్జీలుగా ఉంటారు కాబట్టి వారికి ఆ సమస్య నుంచి తక్కువగా ఉంటుంది, ఆ సమస్య నుంచి ఇబ్బందులు ఉండవు కాబట్టి వాళ్ళు సర్దుకుంటారు అని దాని కొరకు ఇద్దరికి ఉండాలని చెప్పుకోవడం కనిపిస్తుంది. మరి లవ్ మ్యారేజ్, ప్రేమ వివాహాలు చేసుకున్న వాళ్ళని పరిశీలన చేసినట్లయితే వాళ్ళు ఒకరికి ఉండొచ్చు, ఒకరికి లేకపోవచ్చు. ప్రేమ వివాహాల్లో ఏమవుతుందంటే వాళ్ళు ఇద్దరు కొన్ని కారణాలతోని కొన్ని సందర్భాలతో మాత్రమే ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకోవడం కనిపిస్తూ ఉంటుంది. లేదా జాతక పరిశీలన ఇట్లాంటివన్నీ ఏం చేసుకోరు. కాబట్టి అక్కడ కుజదోషం ప్రభావం ఉండడం వలన ఈ డామినేటివ్ మైండ్ అనేది కొంత ఉంటుంది. ఒకరికి ఉంది, ఒకరికి లేదంటే ఒకరు ఉన్న వాళ్ళు ఎవరికైతే ఉందో కుజదోషం, వాళ్ళు మిగతా ఇతరులు ఎవరైతే ఉన్నారో వారి మీద వారి కుజదోషం ప్రభావంతో కొంచెం డామినేటివ్గా ఉండడము, కొంచెం కోపిష్ట మెంటాలిటీగా ఉండడము, ఇలాంటివన్నీ కనిపిస్తుంటాయి. కాబట్టి ఈ ప్రభావాన్ని వాళ్ళు భరించగలగాలి. భరించలేనప్పుడు ఇవి పిటాకులుగా మారడానికి అవకాశంగా మారుతుంది.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కుజదోషం ఉన్న వ్యక్తి కందిపప్పు దానం ఇవ్వాలనుకున్నారు కదా, అలాగే చేసిన తర్వాత కూడా దీనికి సంబంధించినటువంటి క్షేత్రాలు ఏమైనా ఉన్నాయా కుజదోషాన్ని నివారించే క్షేత్రాలు?
కుజదోషానికి అంటే మనకు ప్రాచీన సంప్రదాయంలో గమనించినట్లయితే మేకతో పెళ్లి చేయడము, లేదంటే కుంభ వివాహం చేయడము, లేకుంటే జిల్లెడు చెట్టుకు పెళ్లి చేయడము, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఆ కుజదోషాన్ని పోగొట్టడానికి నివారణ మార్గాలుగా చేసేవారు. ఇప్పుడు ఇది ఇలాంటివి చేయడం వలన వాటి నుంచి చాలా పెద్దగా ప్రచారం వచ్చేసేసి వాళ్ళ మీద ఒక నెగిటివ్ ప్రచారం వస్తుంది. కాబట్టి ఇవి చేసే పరిస్థితులు అనుకూలంగా లేవు, చేసే వాళ్ళు కూడా లేకపోవడం వలన వాటిని బాగా తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. మనకు మహాభారతంలో కూడా గాంధారికి కుజదోషం ప్రభావంతో ఆమెకు మేకతో వివాహం చేయడం జరిగింది. ఆ మేకతో వివాహం చేసి ఆ మేకను చంపేయడం వలన ఆమెకు ఆల్రెడీ ఒకసారి వివాహమైన ఆమెను ధృతరాష్ట్రుడు పెళ్లి చేసుకుని, ఆ పెళ్ళి అయిన తర్వాత ఈమెకు ఒకసారి పెళ్ళి అయింది మేకతో అని తెలవడం వలన వాళ్ళ కుటుంబాన్ని అంతా బాధ పెట్టడం అనేది మనకు చరిత్రలో కూడా కనిపిస్తుంది. అంటే మనకు ప్రాచీన సంప్రదాయం నుంచి కూడా కుజదోష ప్రభావం మనకు కనిపిస్తుంది. ఈ కుజదోష ప్రభావం అనేది ముఖ్యంగా కొన్ని సాధారణంగా ఏ కాలానికి ఆ కాలాన్ని బట్టి ఉండే రెమెడీస్ ఏవైతే ఉన్నాయో, పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో అవి చేసుకున్నట్లయితే వాటి నుంచి మనం బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. ఏ అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేయడం, హనుమానికి సింధూర అభిషేకం చేయము, దాంతోపాటుగా మనము హనుమానికి ఆకు పూజ చేయడము, లేదంటే హనుమానికి ఎర్రటి వస్త్రాలను దానం ఇవ్వడము, కుజుడికి నవగ్రహాలలో కుజుడి దగ్గరికి వెళ్ళేసేసి కందులను అక్కడ పాదాల దగ్గర వేయడము, దాంతోపాటుగా ఎర్రటి వస్త్రాన్ని, ఎర్రటి వస్త్రము అంటే రక్తవర్ణం కలిగిన వస్త్రాన్ని ఆయన మెడలో వేయడము, దాంతోపాటుగా ఆ కందిపప్పును దానం ఇవ్వడము, ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడైతే చేస్తుంటామో అప్పుడు దానిమ్మ పండ్లు కూడా మనము దానిమ్మ దాన్ని కూడా దానం వేయడానికి అవకాశంగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు వాటి నుంచి మనం ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
ఈ కుజదోషం అన్నది అంటే వంశపారంపర్యంగా వస్తుందా గురువుగారు? అంటే కుజదోషం అంటే ఇప్పుడు తరతరాల నుంచి ఏమన్నా కుజదోషం అట్లేమన్నా ఉంటుందా, లేక ఇదేమన్నా మన జన్మతః వచ్చిందంటారా?
కుజదోషానికి తరతరాల నుంచి వచ్చిన దానికి సంబంధం లేదు.
సంబంధం లేదు.
కుజదోషం అనేది ఒక వ్యక్తి జన్మించిన సమయానికి కుజుడికి సంబంధించిన నక్షత్రాలలో జన్మిస్తే వస్తుంది, లేదంటే వారి జన్మలగ్నం నుంచి ఉండే గ్రహాల స్థితిని బట్టి కుజదోషం అనేది చెప్పుకోవడం కనిపిస్తుంది. ఈ రకంగా ఉండే దానిని మనం కుజదోషంగా చెప్పుకుంటాం. కానీ ఒకరికి ఉందంటే ఆ ఇంట్లో అందరికీ ఉంటుందని కానీ, లేకుంటే వాళ్ళ పూర్వీకులకు ఉంది అన్నట్లుగా దానికి సంబంధం లేదు. ఎవరిది వాళ్ళకు వాళ్ళ వ్యక్తిగతంగా మాత్రమే ఉంటుంది.
విన్నారు కదా, చాలా చక్కగా కుజదోషం గురించి మనకు తెలియని విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదములండి.
మరిన్ని విశేషాలతో జ్యోతిష్యంలో మనకున్నటువంటి సందేహాలు నివృత్తి చేయడానికి మరిన్ని మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.